Friends, please subscribe my channel Swapna Anand Vlogs. ఇప్పుడు మనం చింతపండు లేకుండా మామిడికాయతో మామిడికాయ తురుముతో సాంబార్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ప్రెషర్ కుక్కర్లో ఒక గ్లాస్ కందిపప్పును తీసుకొని నీటితో నీటితో కడిగి నీళ్ళను వంచేసేయాలి. నీళ్ళను వంచేసి మళ్ళీ ఇంకొకసారి మళ్ళీ కందిపప్పులో కొన్ని నీళ్ళను పోసి మళ్ళీ అదేవిధంగా మళ్ళీ నీట్గా శుభ్రంగా కందిపప్పును కడిగి నీళ్ళను వంచేసేయాలి. తర్వాత ఒక గ్లాస్ కందిపప్పుకి మూడు గ్లాసుల నీళ్ళు కరెక్ట్గా సరిపోతాయి. మూడు గ్లాసుల నీళ్ళు పోసి కందిపప్పుని బాగా నాననివ్వండి. ఒక ఐదు పది నిమిషాల వరకు, మీకు టైం ఎంత టైం ఉంటే ఒక ఐదు పది నిమిషాలైనా కందిపప్పును నీళ్ళు పోసిన తర్వాత బాగా నాననివ్వండి. బాగా నానిన తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని ప్రెషర్ కుక్కర్ని స్టవ్ మీద పెట్టి దాంట్లోనే కందిపప్పులో ఒక స్పూన్ నూనె, ఒక స్పూన్ పసుపు కూడా వేసి కలుపుకోవాలి. నూనె పసుపు వేయడం వల్ల కందిపప్పు అనేది తొందరగా ఉడుకుతుంది, బయటికి అనేది పొంగకుండా ఉంటుంది. ప్రెషర్ కుక్కర్ మూత పెట్టి స్టవ్ ఆన్ చేసుకొని రెండు విజిల్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మనం మునక్కాయ సాంబారు చేస్తున్నాం కాబట్టి మునక్కాయలను చిన్న చిన్న ముక్కల్లాగా మనకు కావాల్సిన సైజులో కట్ చేసి పెట్టుకోవాలి. అల్లం పేస్ట్ ఒక స్పూను, సాంబార్ పొడి తగినంత, ఒక స్పూన్, ఒక చిన్న బెల్లం ముక్క, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి పోపుకు. మనం చేసేది మామిడికాయ తురుముతో కాబట్టి మామిడికాయ, చిన్న మామిడికాయ, ఒక టమాటా, ఒక ఉల్లిగడ్డ, మామిడికాయ ఒకటి చిన్నది, నాలుగు పచ్చిమిర్చి. కందిపప్పు అనేది రెండు విజిల్లు వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ప్రెషర్ కుక్కర్ని అనేది పక్కన పెట్టి బాగా చల్లారనివ్వాలి. విజిల్ పోయే వరకు బాగా చల్లారనివ్వాలి. విజిల్ పోయే వరకు మనం కూరగాయ ముక్కలన్నీ కట్ చేసుకోవాలి. ఇప్పుడు మామిడికాయను చిన్నగా తురిమి పెట్టుకున్నాను. మునక్కాయలను కడిగి నీళ్ళల్లో కడిగి ఇలా పెట్టుకున్నాను. ఉల్లిగడ్డను ఉల్లిగడ్డ టమాటా పొడుగా కట్ చేసి పెట్టుకున్నాను. కరివేపాకు తగినంత. తర్వాత ప్రెషర్ కుక్కర్ విజిల్ పోయిన తర్వాత మూత తీసి కందిపప్పు అనేది బాగా చల్లారనివ్వాలి. తగినంత దొడ్డుప్పును కూడా తీసుకోవాలి. కందిపప్పు అనేది బాగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి కందిపప్పును వేసి మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల కందిపప్పు అనేది పేస్ట్ చేయడం వల్ల సాంబార్ అనేది చాలా టేస్టీగా వస్తుంది. స్టవ్ ఆన్ చేసుకొని అదే ప్రెషర్ కుక్కర్ను పెట్టుకొని రెండు స్పూన్ల నూనె కూడా వేసుకోవాలి. ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు కూడా వేసుకొని మనం తీసుకున్న కూరగాయ ముక్కలన్నీ వేసుకోవాలి. ఇప్పుడు ప్రెషర్ కుక్కర్లో మనం మీకు నచ్చిన కూరగాయ కూరగాయ ముక్కల్ని ఏవైనా మీకు నచ్చిన కూరగాయ ముక్కల్ని తీసుకోవచ్చు. ఇవే తీసుకోవాలని ఏం లేదు. దోసకాయ, ఆలుగడ్డ, క్యారెట్ ఇంకా వేరేవి ఏమైనా తీసుకోవచ్చు. తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకొని మొత్తం కలిసేటట్టుగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక చిన్న గ్లాసు నీళ్ళని పోసి మొత్తం కలిసేటట్టుగా కలుపుకొని మూత పెట్టి ఒక విజిల్ వచ్చే వరకు ఉడికించాలి. ఇలా చేస్తే బ్యాచిలర్స్ అయినా వంట రాని వాళ్ళైనా ఈజీగా తొందరగా టైం లేనప్పుడు ఇలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. కూరగాయ ముక్కలన్నీ ఉడికిన తర్వాత ప్రెషర్ కుక్కర్ విజిల్ పోయిన తర్వాత మూత తీసి స్టవ్ అనేది ఆన్ చేసి మనం మిక్సీ జార్లో మిక్సీ పట్టుకున్న కందిపప్పు పేస్ట్ను కూడా వేసుకొని కలుపుకొని దానిలోకి ఒక స్పూన్ సాంబార్ పొడి, ఒక స్పూన్ దొడ్డుప్పును కూడా వేసుకొని కలుపుకొని సాంబార్ అనేది ఒక ఐదు నిమిషాల వరకు ఉడికించి బబుల్స్ లాగా వచ్చినప్పుడు బాగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే చా దీంట్లో ఒక చిన్న బెల్లం ముక్కను కూడా వేసాను. ఆ క్లిప్ మిస్ అయినట్టుంది.